Don't worry. ప్రత్యేకంగా నీ మీద దృష్టి నిలిపాడు గనక నువ్వు ఉనికిలోకి వచ్చావు. ప్రత్యేకంగా నీ మీద దృష్టి నిలిపి నిన్ను వాడుకోవాలనుకున్నాడు గనక కొన్ని ప్రత్యేకమైన అనుభవాల్లో గుండా తీసుకెళ్తున్నాడు. ఎవరికి లేనిది నాకేంది ఈ బాధ అంటే, శిల అలా అనుకుంటే శిల్పం ఎలా అయిద్ది? మిగిలిన కొండంతా బాగానే ఉంది, నా తోటి రాళ్ళన్నీ బాగానే ఉన్నాయి, నన్నేందో అక్కడి నుంచి వేరు చేశాడు, తీసుకొచ్చి ఇక్కడ పెట్టి రోజూ కొడతానే ఉన్నాడు. మిగిలిన రాళ్ళన్నీ ప్రశాంతంగా ఉన్నాయి, నాకేంటి గాయాలు? ఓ పిచ్చి శిలా, అవన్నీ జీవితం అంతా శిలలే. కానీ నువ్వు కొద్ది కాలం శ్రమ పడిన తర్వాత నువ్వు శిల్పానివమ్మా, నువ్వు శిల్పానివే. నువ్వు అనేకుల కళ్ళను ఆకర్షించే వ్యక్తివి, నువ్వు అనేకులకు ఆనందకరమైన వ్యక్తివి, నువ్వు అనేకులకు దీవెనకరమైన వ్యక్తివి. మరి కావద్దు? దానికి అనుభవాలు కావద్దు? మీరు చెప్పండి. కావాలన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి.